ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. అనితర సాధ్యమైన విజయం పొందాలి అంటే, జీవితంలో మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వాలి అంటే, అది ఎంత కష్టతరమైనదైనప్పటికీ కూడా ఈజీగా రీచ్ అవ్వాలంటే దైవానుగ్రహం కూడా మనకి తోడుండాలి. మనం యూనివర్స్తో మమేకమై యూనివర్స్ యొక్క అనుగ్రహం అలాగే దైవం యొక్క అనుగ్రహం గనక మనం పొందితే ఎలాంటి అనితర సాధ్యమైన పనులైనప్పటికీ కూడా మీకు ఈజీగా మీకు మేనిఫెస్టేషన్ జరుగుతాయి. మరి దానికి ఒక అద్భుతమైన రెమెడీ ఏమిటి అని అంటే, మీరు చేయవలసింది ప్రతి శనివారము అలాగే సోమవారము, ప్రతి సోమవారము ప్రతి శనివారము కూడా శివాలయంలో పరమేశ్వరుడికి అభిషేకం చేయాలి. అభిషేకం చేసే ముందే అక్కడ గోవుకి మీరు తోటకూర, అరటిపళ్ళు పెట్టాలి. గోవు దగ్గరికి వెళ్ళి తోటకూర, అరటిపళ్ళు మన ఇంట్లో చిన్న పిల్లలకి అమ్మ అన్నం ఎలా అయితే తినిపిస్తుందో ప్రేమగా, అంత ప్రేమగా గోవుకి మీరు నోటికి అందించాలి. ఇలా అందించి గోవుకి నమస్కారం చేసుకోవాలి. సాక్షాత్తు ముక్కోటి దేవతలు గోవులో కొలువై ఉంటారు అని మనం విశ్వసిస్తూ ఉంటాం. కాబట్టి ఆ గోవుకి ఒక్కసారి నమస్కారం చేసుకుని మీరు ప్రదక్షిణ చేయాలి. అది సాయంత్రం చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అవకాశం లేని వారు ఉదయం అయినప్పటికీ కూడా ఒక 3 లేక 11 ప్రదక్షిణలు చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. గో ప్రదక్షిణ చేయటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇవి దూరం అవుతాయి. మీకు ఏ విజయం మీకు కావాలనుకుంటున్నారో ఆ విజయం లభిస్తుంది. చాలామంది గో ప్రదక్షిణ 7 ప్రదక్షిణలు కూడా చేస్తూ ఉంటాం. దానికి కూడా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ అవకాశాన్ని బట్టి, మీ వీలును బట్టి 3 లేక 7 లేక 11 ప్రదక్షిణలు చేయండి. చేసి మీరు శివాలయంలో ప్రదక్షిణ చేయాలి. అది సోమసూత్ర ప్రదక్షిణ. దాని గురించి మరొక వీడియోలో మీకు వివరంగా చెప్తాను. సోమసూత్ర ప్రదక్షిణ చేసినట్లయితే మీరు అనుకున్న కోరికలు వెంటనే తీరుతాయి. సాక్షాత్తు పరమేశ్వరుడే మీ ఇంట కల్పవృక్షాన్ని, కామధేనువుని తీసుకొచ్చి మీ ఇంట వదిలి వెళుతాడు అని చెప్పి పరమేశ్వరుడే సెలవిచ్చినట్లుగా మన పురాణాలు తెలియచేస్తూ ఉన్నాయి. మరి కామధేనువు, కల్పవృక్షం మన ఇంట్లో ఉంటే మనకి ఏది కోరుకుంటే అది మనకి వచ్చేస్తుంది కదా. కామధేనువు గురించి అందరికీ తెలుసు, కల్పవృక్షం గురించి అందరికీ తెలుసు కదా. మరి మీ కోరికలు తీరాలి అంటే మీరు చేయవలసిన చాలా చిన్న రెమెడీ, కానీ ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. దీనితో పాటుగా మానవ ప్రయత్నం చేస్తూ మీ మనస్సుని మీ ఆధీనపరుచుకుని భగవంతుడితో మమేకమవుతూ మీరు ఇలాంటి పనులు చేసినట్లయితే వెంటనే మీకు ఫలితం వస్తుంది. యూనివర్స్తో కానీ, పంచభూతాలతో కానీ, పరమేశ్వరుడితో కానీ మీరు మమేకం అవ్వాలి. మమేకం అవ్వాలి అంటే మీరు పూజ చేస్తుంటే భగవంతుడే మీ ముందు కూర్చుని ఉన్నట్టుగా ఫీల్ అవుతూ గనక చేసినట్లయితే ఒక రోజా రెండు రోజులా కాదు, ఆ క్షణమే మనకి ఫలితాలు వచ్చి తీరుతాయి. మరి మీకు నమ్మకం ఉందా? ఆచరించి చూడండి, దాని ఫలితం ఏమిటనేది మీకు తెలుస్తుంది. ఎంతోమంది మా దగ్గరికి వచ్చి వారి చేత వారి కష్టాల నుంచి బయటపడేట్లుగా ఈ కేరళ సంఖ్యా జ్యోతిష్యం నుంచి రెమెడీస్ ఇచ్చి పంపించిన తర్వాత ఈరోజు విశ్వ విజేతలుగా చాలామంది ఉన్నారు. మేము చాలా అద్భుత ఫలితాలు సాధించాం సార్ మీ దగ్గరకు వచ్చినాక అని. మరి మీరెందుకు సాధించలేరు? మరి మీరు కూడా అలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటే, అది ఎలాంటి కష్టమైనా, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అలాగే అనారోగ్య సమస్యలు కావచ్చు, జీవితంలో నేను ఏది అనుకుంటే అది మాకు ముందుకు వెళ్ళట్లేదండి, ఎప్పుడూ కూడా నెగిటివ్లో ఉంటున్నాం అనుకున్న వారు ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించినట్లయితే మీ జీవితంలో విశేష ఫలితాలు కలిగి తీరుతాయి.
నమస్కారం. నేను JKR సార్ని కొన్ని సమస్యలతో కలిశాను. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వివాహపరంగా. సార్ నాకు కొన్ని రెమెడీస్ అని చెప్పారు. అవి నేను పాటించాను. నాకు అవన్నీ జరిగినాయి. సార్కి కృతజ్ఞత తెలుపుతున్నాను.